మీకు మ్యూచువల్ ఫండ్స్లో ఎయిట్ ఫోర్ త్రీ రూల్ అంటే తెలుసా? ఒకవేళ మీరు ఎస్ఐపి అంటే సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ద్వారా ఒక ఈక్విటీ మ్యూచువల్ ఫండ్లో ప్రతి నెల ముప్పై వేలు ఇన్వెస్ట్ చేస్తున్నారు అనుకుందాం. దాని మీద ట్వెల్వ్ పర్సెంట్ రిటర్న్స్ వచ్చాయని అనుకుందాం. ఈ రూల్ ప్రకారం మొదటి ఫిఫ్టీ ల్యాక్స్ సంపాదించడం కోసం మీకు ఎయిట్ ఇయర్స్ పడుతుంది. తరువాత మరి ఒక ఫిఫ్టీ ల్యాక్స్ మీరు ప్రాఫిట్ ఎర్న్ చేయటం కోసం ఫోర్ ఇయర్స్ మాత్రమే పడుతుంది. మళ్ళీ దాని తరువాత నెక్స్ట్ ఫిఫ్టీ ల్యాక్స్ ఎర్న్ చేయటం కోసం కేవలం త్రీ ఇయర్స్ మాత్రమే పడుతుంది. మీరు ఇదే విధంగా ఇరవై సంవత్సరాల వరకు మీ పెట్టుబడిని కొనసాగిస్తే మీకు ప్రతి సంవత్సరం యాభై లక్షలు యాడ్ అవుతాయి. ఇది కొంచెం అర్థం కావట్లేదు అనిపిస్తే ఇంకో ఎగ్జాంపుల్. ఒకవేళ మీరు ఎస్ఐపి ద్వారా ఒక ఈక్విటీ ఫండ్లో నాలుగు సంవత్సరాల వరకు ప్రతి నెల కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇన్వెస్ట్ చేస్తున్నారు మరియు యావరేజ్గా టెన్ పర్సెంట్ రిటర్న్స్ వస్తే మీకు ఫైనల్గా five thousand two sixty six ప్రాఫిట్గా యాడ్ అవుతుంది. ఇప్పుడు మీరు ఎస్ఐపిని ఇంకో రెండు సంవత్సరాలు కంటిన్యూ చేస్తే మీ టోటల్ లాభం పదమూడు వేల నాలుగు వందల అరవై ఐదుకి పెరుగుతుంది. అంటే అడిషనల్గా మీరు ఏడు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది రూపాయలు ఎర్న్ చేశారు. ఇది మొదటి నాలుగు సంవత్సరాల్లో సంపాదించిన ఐదు వేల రెండు వందల అరవై ఆరు కన్నా చాలా ఎక్కువ. ఈ అడిషనల్ అమౌంట్ లాభంగా రావాలని రావటం అనేది మీకు కాంపౌండింగ్ ద్వారా జరుగుతుంది. సో మీరు ఈక్విటీ ఫండ్స్లో ఎంతకాలం మీ ఇన్వెస్ట్మెంట్ని కొనసాగిస్తే అంత ఎక్కువ మీకు ఈ కంపౌండింగ్ ప్రక్రియ ద్వారా రిటర్న్స్ పెరిగే అవకాశం ఉంది. ఈ వీడియో ద్వారా మీరేమైనా నేర్చుకుంటే దయచేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.